భారత మాజీ రాష్ట్రపతి డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ జయంతిని పురస్కరించుకుని ఉపాధ్యాయ దినోత్సవం జరుపుకుంటున్నామని అనపర్తి ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి పేర్కొన్నారు. కేవలం తరగతి గదుల్లో బోధించే పాఠ్యాంశాలు మాత్రమే కాకుండా విద్యార్థులకు వ్యక్తిత్వ వికాసాన్ని అలవాటు చేయాల్సిన అవసరం ఉందని ఆయన అన్నారు. చదువు, విద్య, అక్షరాస్యత వేరువేరుగా చూడాల్సిన అవసరం లేదని ఆయన అభిప్రాయపడ్డారు. దేశవ్యాప్తంగా సుమారు 14 కోట్ల మంది ప్రభుత్వ పాఠశాలలో ఉపాధ్యాయులుగా పనిచేస్తున్నారని, అయితే ప్రైవేటు విద్యా సంస్థలు కేవలం ర్యాంకులు, మెరిట్ ఆధారంగా పేరు ప్రఖ్యాతులు సంపాదించుకోవడంపైనే దృష్టి పెడుతున్నాయని ఎమ్మెల్యే ప్రశ్నించారు. మహనీయులు అధ్యాపక వృత్తిని ఎంతో గౌరవించి ప్రేమించారని, అలాంటి వారిని ప్రతి ఉపాధ్యాయులు ఆదర్శంగా తీసుకోవాలని రామకృష్ణారెడ్డి పిలుపునిచ్చారు.
Fine sir, fine sir, sir
మీరు అందరూ కూర్చోండి.
thanks.
Please give a big applause.
మళ్ళీ ఒకసారి.
466 out of 470.
Sir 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 sir.
In M.
కొంచెం లోపల రమ్మా, కొంచెం లోపల camera.
Next T Avinash Reddy,
Thank you అమ్మా.
HS Dharmareddy,
Camera ఒకసారి. Thank you.
Atmur.
చూడమ్మా ఒకసారి,
Second P Mounika Lakshmi.
చూడమ్మా, కొంచెం కొంచెం జరమ్మా, కొంచెం జరుగు, కొంచెం జరుగు. ఓకే ఓకే, thank you అమ్మా. చూడమ్మా ఒకసారి.
గారి జయంతి సందర్భంగా సెప్టెంబర్ 5వ తేదీన మన ఉపాధ్యాయ దినోత్సవంగా దేశవ్యాప్తంగా నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. ఆయన ఆశయాలు, ఆయన ఆచరించిన విధానం మనందరికీ ఆచరణీయం. ముఖ్యంగా విద్యాబోధనలో ఏదైతే పాఠ్యాంశాలతో పాటు వ్యక్తిత్వ విలువలు కూడా పెంపొందింప చెయ్యాలి అని ఏదైతే డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు ఆనాడు ఉద్బోధించారో అది నేటికీ అనుసరణీయం. అదేవిధంగా తదుపరి రాష్ట్రపతి అయిన అధ్యాపక వృత్తి నుంచి రాష్ట్రపతి అయిన డాక్టర్ అబ్దుల్ కలాం గారు కూడా అదేవిధంగా మార్గనిర్దేశం చేయడం జరిగింది. వ్యక్తిగా విలువలు కలిగి ఉండాలి, తద్వారా దేశ ఉన్నతికి పాటుపడాలి ప్రతి ఒక్కరూ పౌరులు అని వారు ఉద్బోధించారు. ఆ దిశగా విద్యా వ్యవస్థలో సమూలంగా వ్యక్తిత్వ వికాసానికి సంబంధించిన మార్పులు రావాలి. ఆ దిశగా ఉపాధ్యాయులు కానీ విద్యార్థులు కానీ ఆలోచన చేయాలి. అప్పుడే భావి భారత నిర్మాణం తప్పనిసరిగా జరుగుతుందని ఆకాంక్షను వ్యక్తం చేస్తూ ఈరోజు అనపర్తి ఎంఎన్ఆర్ కళాశాల విద్యా సంస్థల ఆధ్వర్యంలో జరిగిన గురు పూజోత్సవ కార్యక్రమంలో ఉపాధ్యాయ దినోత్సవంలో పాల్గొనడం జరిగింది. అందరికీ ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు.
పరిస్థితుల్లో వ్యక్తిత్వ వికాసానికి తావులేని పరిస్థితిని కూడా మనం చూస్తూ ఉన్నాం. కానీ కొన్ని దేశాలు చూస్తే ముఖ్యంగా వ్యక్తిత్వ వికాసానికి కానీ చదువులో నైపుణ్యానికి కానీ పెద్ద ఎత్తున ఆశ్రయం ఇచ్చే దేశాలు మనం చూస్తూ ఉన్నాం. ముఖ్యంగా దక్షిణ కొరియా. దక్షిణ కొరియాలో టీచర్సు ప్రపంచంలో అత్యుత్తమం. అదేవిధంగా ఫిన్లాండ్, సింగపూర్ ఇటువంటి దేశాల్లో సృజనాత్మకతకి మారుపేరుగా ఇవాళ టీచర్స్ నిలబడే పరిస్థితి వచ్చింది. ఇవాళ మన ప్రాంతంలో, మన దేశంలో అది పూర్తిగా కొరబడిన పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. అదేవిధంగా ఇవాళ విద్యార్థుల్లో కూడా ప్రస్తుతం ఉన్న సాంకేతిక పరిజ్ఞానం వాటిపైన దృష్టి సారించడం జరుగుతుంది తప్పించి భారతదేశం యొక్క సంస్కృతి సాంప్రదాయాలు, భారతదేశం యొక్క విలువలు ఏ విధమైన విలువలు ఉన్నాయి, ఆ విలువల్ని ఏ విధంగా మనం కాపాడుకోవాలి, భారతదేశం యొక్క సంస్కృతిని ఏ విధంగా కాపాడాలి అనే దానిపైన దృష్టి సారించిన పరిస్థితి కూడా విద్యార్థుల్లో నెలకొని ఉంది. ఇవాళ ముఖ్యంగా అందరికీ తెలియజేసేది ఒకటే, ఇవాళ విదేశీయులు భారతీయ సంస్కృతి వైపు ఆకర్షితులై మన దేశ సంస్కృతిని అలవర్చుకోవాలి, తద్వారా ఒక అత్యుత్తమమైన జీవనం కొనసాగించాలని ఆలోచన చేస్తూ ఉంటే మనం మాత్రం విదేశీ విద్య వైపు కానీ విదేశీ సంస్కృతి వైపు కానీ ఆకర్షితులవుతున్న పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఇటీవల కాలంలో మీ అందరికీ ఒక ఆశ్చర్యకరమైన విషయం చెప్పదలుచుకున్నా. జపనీయులు ఏదైతే ఉన్నారో జపాన్ దేశం నుంచి మన దేశానికి ఒక్కొక్క టీంని పంపించడం జరుగుతుంది. 100 మంది 100 మంది ఒక్కొక్క టీం వస్తూ ఉన్నారు. ఎందువల్ల మన దేశానికి వస్తున్నారు అంటే ఇక్కడ సంస్కృతం నేర్చుకోవాలి అని. సంస్కృతం ఎందువల్ల జపనీయులు నేర్చుకోవాలని ఆలోచన చేస్తూ ఉన్నారు అంటే మెడిసిన్ అంటే వైద్యానికి సంబంధించి మూలాలన్నీ భారతదేశంలో వేదాల్లో ఉన్నాయి. ఆ వేదాలు చదవాలి అంటే సంస్కృతం రావాలి. తద్వారా వేదాల్లో ఉన్న వైద్యానికి సంబంధించిన మూలాలన్నీ శోధించి కొత్త పరిశోధనలు చెయ్యాలి అంటే తప్పనిసరిగా భారతదేశానికి వెళ్ళి సంస్కృతం నేర్చుకోవాలనే ఆలోచనతో జపాన్ ప్రభుత్వం వాళ్ళ భారతదేశానికి కొంతమందిని ఎంపిక చేసి పంపించడం జరుగుతూ ఉంది. అదేవిధంగా అనేక దేశాల్లో భారతీయ సంస్కృతి సాంప్రదాయాల పట్ల మక్కువ చూపిస్తున్న పరిస్థితి చూస్తూ ఉన్నాం. మనకు వేదకాలం నుంచి అనేక విలువలు నేర్పించారు. ఇప్పుడే మాస్టర్ చెప్పారు మనిషి ఏ విధంగా ప్రవర్తించాలి అనేది. ఆత్మవిశ్వాసం అనేది ప్రతి ఒక్కరికి కావాలనేది స్వామి వివేకానంద మనకు బోధించారు. కర్తవ్యం, ఆత్మవిశ్వాసం, మనోనిబ్బరం ఇవి ఉన్నప్పుడు వ్యక్తిత్వ వికాసం ఆటోమేటిక్గా జరుగుతుంది. వ్యక్తిగా వికసించినప్పుడు తప్పనిసరిగా అతను సమాజంలో రాణించగలుగుతారు. ఇటువంటి ఆలోచన విధానాన్ని డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు ఆ రోజు ఎప్పుడో చెప్పారు. ముఖ్యంగా భారతీయ సంస్కృతిలో ఆదిశంకరాచార్యులు ఒకటే చెప్పారు, ఈశ్వరుడికి గురువుకి తేడా లేదు అని. గురువు అంటే అంధకారాన్ని చెరిపేసేవాడని. ఆ దిశగా ఇవాళ ఎంతమంది గురువులు మనం ఉన్నామనేది కూడా ఒక్కసారి ఆత్మపరిశీలన చేసుకోవాల్సిన అవసరం ఉంది.